హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడైతే మొక్కలు పెడుతున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ బుక్ చేశాను కదా, ఈ విత్తనాలు చాలా ఉన్నాయి. ఎవ్రీ మంత్కి త్రీ త్రీ టైప్స్ ఉన్నాయి అనమాట మొక్కలు అయితే మనం పెట్టుకోవడానికి. ఇదిగోండి బీరకాయలు, పచ్చిమిర్చి, తిండా, ఇదే సొరకాయ ఉండిద్ది కదా రౌండ్ది, ఇదొకటి, పొడుగు సొరకాయలు, మొత్తం ఈ టైపే. రిచ్ గార్డు, బాటిల్ గార్డు ఇట్లాంటివి అనమాట. ఆల్రెడీ కాకరకాయలు అయితే చూడండి ఎన్ని మొలిసినాయో. ఇవన్నీ ఆ విత్తనాలవే, పోయిన సంవత్సరం విత్తనాలు ఇవన్నీ ఇప్పుడు చూడండి మొలుస్తూ ఉన్నాయి అక్కడక్కడ అక్కడక్కడ ఎండిపోయి వేసాము. ఇప్పుడైతే ఆల్రెడీ పెట్టాను. ఇక్కడేమో పచ్చిమిర్చి వేసా. ఇంకోటి వచ్చేసరికి ఇక్కడ ఆనియన్, అదే మామూలు ఉల్లిపాయలును, ఇవేమో చిన్న ఉల్లిపాయలు ఇక్కడ వేసాను అనమాట. అన్నీ పక్క పక్కన. ఇప్పుడేమో ఈ తీగలు లాంటివి ఏమో అటు సైడ్ పెడతాను తీసుకెళ్ళి. అన్నీ మూడు మూడు విత్తనాలు అయితే నేను పెడుతున్నా. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళకి కూడా తీసుకెళ్ళాలి. ఇప్పుడు వెళ్తున్నాం మా అక్క నేను. నిన్న బాగా వాన పడింది ఇప్పుడైతే. ఈ ఎక్కడ పెట్టినే ఓయ్
ఏం మొక్కలు?
ఇవన్నీ ఇవి సొరకాయ, బీరకాయ.
ఆ లాస్ట్కి పెట్టు.
చూడండి ఈ లాస్ట్లో అయితే పెట్టమంటుంది మా అక్క. సపోటా మాత్రం ఫ్రెష్గా ఉంది. ఏంటో దీని కాయలు ఎప్పుడు వస్తాయేమో, బలం చాలట్లా దీనికి. ఈ లైన్లో అయితే పెడతాను. ఇప్పుడు కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చేసి బీరకాయ అనమాట. కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలి. వర్షం పడకపోతే మట్టి ఇలా వేయొచ్చు. ఈ విత్తనాలు అయితే ఇలా వేసి వీటి మీద కొంచెం మట్టి కప్పేసి నీళ్ళు చిలకరిస్తే సరిపోయిద్ది. ఇదిగోండి గుర్తుకైతే ఇది పెడతా, రేపు నాకు గుర్తుండాలి కదా. ఇది ఒకటి ఇక్కడ పెట్టాను బీరకాయ అయితే.
రేకులు తీసేసాం మా పాత, లేకపోతే ఈ దీని మీద పాకించుకునే వాళ్ళం అంతకుముందు. పోయినసారి అయితే మంచిగా కాకరకాయలన్నీ దాని మీద పాకినాయి. దీని ప్లేస్ ఎత్తుక్కోవాలి ఇక. బీరకాయ పెట్టేసా. ఇదేమో పంకిన్, ఇవి పెడతాను ఇక్కడ. అన్ని కాకరకాయ మొక్కలు ఎన్ని ఉన్నాయి. వీటి దెబ్బకేమో ఈ తీగ మొక్కలకి ఇట్లాంటి మొక్కలు అయితే చచ్చిపోతాయి. దీన్ని మా తాతయ్య వాళ్ళు అయితే, అంటే మా తాతయ్య వాళ్ళకి కూడా ఇచ్చాను అనమాట ఒక మొక్క. అది కూడా బాగా పెరిగిందంట. ఈవినింగ్ వెళ్తున్నాం కొంచెం దానికి కూడా కర్రలు అయితే కట్టాలి సపోర్ట్కి. మా పక్కింటి అబ్బాయి అయితే నిన్న టైర్లు తెచ్చిచ్చాడు అన్నాను కదా, అవి కూడా ఇప్పుడు పెట్టుకోవాలి. సాయంత్రం మక్క నేను అయితే పెడతాము. ఈ ఇయర్ అయితే దీన్ని ఎలాగన్నా కాస్త మంచిగా కాయలు అయితే పండించేట్టు చూస్తా. అన్ని పిలకలే. ఫ్లిప్కార్ట్ ఇవి చూడండి ఎంత పొడుగైందో. ఇదంతా ఫ్లిప్కార్ట్లో. మిగతా అన్నీ నేను కొనుక్కున్నా విడిగా. ఇవి వచ్చేసరికి పంప్కిన్, పంప్కిన్ అయిపోయింది. బాటిల్ గార్డ్ పొడుగు సొరకాయలు ఇవి పెడదాం ఇప్పుడు. ఇదేను ఈ తిండ. ఈ సొరకాయ అయితే మా ఇంట్లో తక్కువే తింటాం, కానీ పక్కన వాళ్ళకి ఎవరో ఒకరికి ఇస్తాం అనమాట. సొరకాయ మేము తక్కువ తింటాం, ఎవరో ఒకరికి ఇయడానికి పెట్టడం అంతే. మర్చిపోయా, మల్బరీ ప్లేస్ మార్చాను చూడండి, బతికింది, కనిపిస్తుంది ఆకులు. చచ్చిపోయింది అనుకున్నాం, మొత్తం ఆకులు ఎండిపోతే. ఇదిగోండి, ఇదే మొన్న వచ్చింది ఫ్లిప్కార్ట్లో. ఇది ఇదిగోండి, మొక్క ఎండిపోయింది కానీ ఇంకా ఎగురు పుట్టింది దీనికైతే. చూసారా? పెడదాం ఇవి అయితే ఇప్పుడు.
మూడు విత్తనాలు ఏమో మాకు ఉంచుతున్నాను, మూడేమో మా తాతయ్య వాళ్ళకి అయితే తీసుకెళ్తున్నాను. మట్టి అంతా తీసేసామన్నమాట, ఎతకాలి ఇప్పుడు. మట్టి గుట్ట కొంచెం ఉంది, ఇక్కడి నుంచి అయితే తీసుకొస్తున్నాం. ఇవి కొంచెం పెద్ద అయినాక అంతే అనమాట, తర్వాత ఈజీ బతుకుతాయి. నేను వస్తా, తీసుకొస్తాలే. ఇలా కరివేపాకు కావాలంటే కోసి ఇవ్వాలి ఇప్పుడు తిరగమాతలోకి. ఇదిగోండి ఫ్రెండ్స్, మధ్యలో అయితే కరివేపాకు కోసాను అనమాట, ఇచ్చేసి వద్దాం. మా అమ్మ మామిడికాయ పులిహోర వండుతుంది. మా ఇదిగో చెప్పులు మట్టయినాయి. అవునండి, ఇచ్చేసి వస్తా. ఇక్కడైతే ఇది టిండా అయితే పెట్టేసాను అనమాట. ఈ ప్లేస్లో అన్నిటికీ ఒక్కొక్క గుర్తు అయితే పెట్టాను, నాకు తర్వాత గుర్తుంటానికి. మా అమ్మకు కూడా చెప్తా, వాటర్ పట్టిద్ది. ఇంకా ఈ మిగిలిన విత్తనాలన్నీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెడతాను వెళ్ళాక. కానీ వన్ సిక్స్టీ రూపీస్ పోతే పోయినాయి, కానీ మంచి మంచి విత్తనాలు అయితే పంపించారు ఎవరో కానీ. ఇవి బాగా చేసుకోవాలి మొత్తం కర్రలు, మన పెయింట్ వర్క్కి ఎక్కడ పడితే అక్కడ ఉంది, ఇవి కొంచెం ఊడ్చుకోవాలి.
చిన్న చిన్న మొక్కలు అయితే ఉన్నాయి చూడండి, మొలుస్తున్నాయి ఎక్కడక్కడ. మా అమ్మ ఏం పెట్టిందో కానీ విత్తనాలు కొన్ని వేసానండి మొన్న, అన్ని రకాలు. మా మేడం పెట్టెలకని చెప్పి తీసుకొస్తే మొన్న పావురం దొరికింది కదా, దానికని ఇంటికి తీసుకొచ్చుకున్న కొన్ని విత్తనాలు అడిగి. పావురం ఎగిరిపోయింది, విత్తనాలు ఉంటే మొత్తం జల్లేసాం. చాలా రకాలు ఉన్నాయి, అయ్యే మొలుస్తున్నాయి అక్కడక్కడ. వర్షం పడింది కదా, ఇంకాస్త పచ్చగా అయితే వస్తాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్.